శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ రోజువారీ జీవితంలో మనము ఉపదేశాలను, కృష్ణ పరమాత్మని ఉపదేశాలను ఆచరించే విధంగా మనం సాధన చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ రోజు ధ్యాన యోగం 6వ అధ్యాయం 33వ శ్లోకాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకాన్ని గురించి చెప్పే ముందు ఇక్కడ అర్జునుల వారు ఒక ప్రశ్న వేస్తారు. మన అందరి మనసులో ఉన్న ప్రశ్నయే ఆయన కూడా వేస్తారనమాట. దీనికి ముందు 31, 32 శ్లోకాల్లో కృష్ణ పరమాత్ముడు ఎవరైతే ధ్యానంలో యోగాన్ని పొందుతారో వాళ్ళకు ఒక 3 లక్షణాలు ఉంటాయి అని చెప్పారు. ఏమిటది? ఒకటి ఏకీభావం, అంటే సర్వత్రా పరమాత్ముని చూసేటువంటి భావం, ఎక్కడైనా సరే పరమాత్మున్నే వాళ్ళు చూడగలుగుతారు. 2, సర్వస్థితుల్లో ఏ స్థితిలో అయినా సరే అక్కడ వాళ్ళు అర్థం చేసుకునేది జ్ఞాన రూపంలోనే అర్థం చేసుకుంటూ పరమాత్ముడియే ఇక్కడ ఉన్నాడు, అటువంటి స్థితిలో అక్కడున్న పరిస్థితుల్లో వ్యక్తుల మీద కానీ ఈర్ష్య, ద్వేషం వీటన్నిటికీ అతీతంగా ప్రవర్తిస్తారు. సో అర్థం చేసుకోవడం అనేది ఎలా ఉంటుంది? జ్ఞానపరంగా అర్థం చేసుకుంటారు. ఇక మూడవది ఏంటి? సమభావము. అంటే ఇక్కడ ఇక వీళ్ళకి ద్వేషం ఉండదు, వీళ్ళ శరీరంలో ఉన్న బాధ ఏంటి వాళ్ళకి పెద్దగా పట్టింపు ఉంటది, కానీ ఎదుటివాడి బాధని పూర్తిగా అర్థం చేసుకోగలరు అనమాట. అంటే ఎంపతి అంటాం చూడండి, అటువంటి ఒక స్థితి ఏర్పడుతుంది అని చెప్పంగానే సర్వసాధారణమైన సాధకుల్లాగా మనలాగా అర్జునుల వారి గొప్ప సాధకుడైన ఒక చిన్న ప్రశ్న వేస్తున్నారు మన అందరి బదులు. ఏంటి అన్నది ఈ రోజు శ్లోకాల్లో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ మ్యామ్. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఏం చెప్తున్నారు అర్జునుల వారు? ఇంత చెప్పిన తర్వాత అంటే దగ్గర దగ్గర 32 శ్లోకాలు ధ్యానంలో యోగాన్ని ఎలా పొందాలి, అసలు ధ్యానం అంటే ఏంటి, ధ్యానం చేసే వాళ్ళకి ఎటువంటి లక్షణాలు ఉండాలి, ధ్యానం చేసేటప్పుడు నువ్వు ఏమేమి భావాలతో ధ్యానం చెయ్యాలి, ధ్యానం చేసి ఏ జీవి అయితే యోగాన్ని పొందుతారో ఆ యోగం పొందిన జీవి ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు, ఎటువంటి స్థితులను అనుభవిస్తాడు, అంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సర్వసాధారణంగా మనం అడుగుతూ ఉంటాం చూడండి, మీ పిల్లలకి అన్ని చెప్పిన తర్వాత అడుగుతామే. అలాగే ఇక్కడ వారు అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? అర్జునుడు పలుకుతున్నారు, ఓ మధుసూదన, సమభావం గురించి నువ్వు చెప్పిన ఈ యోగమును యొక్క పరిస్థితిని మనశ్చంచలం కారణంగా తెలుసుకొనలేకున్నాను.
నువ్వు చెప్పావు, ఇవన్నీ నాకు అర్థం అవుతున్నాయి. సో కానీ ఈ మనసు చంచలంగా ఉంది కాబట్టి నువ్వు చెప్పింది నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. చూడండి, ఇక్కడ అర్థం చేసుకోలేకపోతున్నాను అని దానికి అర్థం ఏంటి అంటే, మామూలుగా మీకు ఈ జ్ఞానం అంతా తెలుసు, ఇది మీరు ఎవరికన్నా చెప్పాలనుకుని చెప్తారు, ఇలా ఉండండి, ప్రెసెంట్ లో ఉండు, బాధపడకు, గతాన్ని గురించి ఆలోచించకు, మనకు తోచినవన్నీ మనం చెప్తాము. కానీ అది మన అనుభవంలోకి తెచ్చుకుని మనం ఆచరించాలంటే మాత్రం చాలా కష్టం. ఎవరిని తిట్టద్దు అని చెప్తాం, కానీ కోపం వచ్చినప్పుడు మీరు తిట్టేస్తారా లేదా? అవునా? అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ అర్థం చేసుకోవడము అనేది తెలుసుకోలేకపోతున్నాను అని అంటే ఏంటి అర్థం? ఆచరించేటువంటి స్థితిలో ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం అంటే వివేకం అంతగా లేదు. జ్ఞానం అయితే ఉంది, తిట్టకూడదని ఉంది, కానీ కోపం వస్తే ఆ తిట్టకుండా ఆపుకోలేకపో అని చెప్తూ ఉన్నారు. ఈ ప్రశ్న మీకు అందరికీ వస్తుందిగా, ఇంట్లో ధ్యానం చెయ్యాలనుకుంటాం మేడం, మీ క్లాస్ పెట్టే వరకు ధ్యానం చెయ్యాలి చెయ్యాలి అనుకుంటాం, ఈ లోపు ఎవరో వస్తారు, సరేలే కనీసం క్లాస్ అన్నా విందామని చివర్లో లాగిన్ అవుతుంటాను అని చెప్తారు ఒకరు. సో అంటే చెయ్యాలి అని అనుకోవడం, ధ్యానం చేస్తే మంచిదన్న అనుకోవడం, ఈ జ్ఞానం వల్ల నీకు చాలా ఉపయోగం అనుకోవడం, ఇవన్నీ నీకు తెలుసు. కానీ అది అనుభవించి దాన్ని ఆచరించేటట్టు మాత్రం నీ వల్ల కాదు. ఎందుకని? మనస్సు చంచలంగా ఉన్నది అని చెప్తున్నారు. అందుకని ఏం ముందు ఏం మధుసూదన. ఈ మధుసూదనుడు అంటే మీకు ఆల్రెడీ ఫస్ట్ లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, అవునా? మధుకైటబుల్ అనే వాళ్ళని మీకు ఇది దేవి సప్తశతిలో ఫస్ట్ స్టార్టింగ్ లో వస్తుంది. ఏమని చెప్తారు? ఈ మధు అండ్ కైటబ అంటే మనకి కోరిక మీద ఉన్న తీపి ఏదైతే ఉందో దీన్ని అంతం చేయడం చాలా కష్టం. ఇది ఎలాగా అని బ్రహ్మదేవుడు తపస్సు చేస్తుంటే అమ్మవారు చెప్తారు, వెళ్ళి విష్ణుమూర్తిని నిద్రలేపు, ఆయనే వచ్చి సంహరించగలుగుతారు అని. అప్పుడు యుద్ధం చేస్తారు, ఈయన ఇద్దరితో యుద్ధం చేస్తారు. వీళ్ళిద్దరు ఎలా అంటే ముందు మధువు వస్తే కొంత తర్వాత మళ్ళీ ఆయన డ్రెస్ తీసుకుంటాడు, మళ్ళీ కైటభుడు వస్తారు. ఇక విష్ణుమూర్తి ఒక్కడే, వీళ్ళు ఇద్దరు. వాళ్ళు ఏమంటారు ట్రిపుల్ గా, అంటే in the sense like first turn turns తీసుకుంటారు అన్నట్టు. ఫస్ట్ టర్న్ ఒకళ్ళు, సెకండ్ టర్న్ ఒకళ్ళు, అలా యుద్ధం చేస్తూ ఉంటారు. ఈ మన స్వామి ఏం చేస్తారు, అలసిపోయినట్టు ఉండి, మీరు చాలా గొప్ప వాళ్ళు, మీరేమన్నా సరే వరం కోరుకోండి, నేను మీకు వరం ఇచ్చేస్తానంట.
అన్నప్పుడు వాళ్ళంటారు, నువ్వు మాతో యుద్ధం చేయలేకపోతున్నావు, యుద్ధం చేయలేక అలసిపోయావు, నువ్వు మాకు వరం ఇచ్చేదేంటి, మేమే మీకు వరం ఇస్తాం, ఏం కావాలో కోరుకో అంటాడు. కోరుకో అనగానే మీరు చనిపోండి అని అంటారు. అంటే ఈ మధుసూదన అని ఎందుకు ఇక్కడ చెప్పారు అంటే మనుషుల యొక్క మనసు ఎందుకు చంచలమవుతుంది అని తెలియజేయడానికి చెప్పారు. రెండు విషయాల్లో చంచలమవుతుంది. ఒకటి నీ కోరిక, ఆ కోరిక పట్ల నీకున్న భీతి. కోరిక ఉంది, భీతి లేకపోయినా నీకు ప్రాబ్లం ఉండదు. భీతి ఉంది, మళ్ళీ కోరిక భీతి అనేది ఎప్పుడు వస్తుంది? కోరిక ఉంటేనే కదా, అవునా? ఇప్పుడు మీకు ఒక కోరిక ఉందండి, బాగా డబ్బులు కావాలి అని. సరే, బాగా డబ్బులు కావాలన్నా మామూలుగానే ఉంది, కానీ ఎక్కడ చూసినా ఏ కాస్ట్లీ వస్తువు చూసినా డబ్బులు లేవు, అది సంపాదించాలని నీ లోపల బాధ ఉంటది. చూసినప్పుడల్లా నీకు ఆ బాధ కలుగుతుంది, మన దగ్గర డబ్బులు లేవు, ఇది కొనుక్కుందా అంటే ఇది లేదు. సో ఇది డబ్బుల విషయమే. సో జీవితాల్లో ఒక్కొక్క మనిషి జీవితంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి తల్లిదండ్రులు ప్రేమ లోపం ఉంటుంది, కొంతమందికి భర్త ప్రేమ లోపం, కొంతమందికి పిల్లల లోపం, లేదా కొంతమంది ఇవి వేరొకరు చూసినప్పుడు వీళ్ళలో ఆ భయ, ఆ బాధ కలిగిపోతూ ఉంటుంది. ఆ కోరిక మళ్ళీ ఏమవుతుంది, సాధించలేకపోతున్నా, ఆ కోరికను ఎలా అయినా తీర్చుకోవాలని తాపత్రయం వస్తూ ఉంటుంది. సో అప్పటి వరకు ఏమంటారు, కోరికలు అనేవి సహజంగా ఉంటాయి, వాటి వెంట మీరు పరుగు పెట్టద్దు అన్న విన్న ఈ జ్ఞానం మర్చిపోతారు. కానీ మీకు తెలుసు, అవునా, ధర్మంగా ఈ కోరిక తీరుతుంది నువ్వు సాధన చేస్తే అని చెప్పి శాస్త్రం చెప్పింది, కృష్ణ పరమాత్ముడు చెప్పాడు, మనం సత్సంగంలో నేర్చుకుంటున్నాము, మనని మనం చదువుకోవాలని మీకు ఇవన్నీ తెలుసు. కానీ ఆ సిచ్యువేషన్ వచ్చేటప్పటికి ఏం చేస్తారు, చంచలం అయిపోతారు, ఇవన్నీ మర్చిపోతారు. మర్చిపోయి నా దగ్గర ఇది లేదు అని బాధపడడం మొదలు పెడతారు. ఇక్కడ అర్జునుల వారు కూడా అదే చెప్తున్నారు, అయ్యా మాకు అర్థం అవుతుంది, కానీ నా మనసు చంచలం అయిపోతుంది, ఈ మనసుని నిలబెట్టడం నాకు చాలా కష్టంగా ఉంది. నువ్వేం చెప్తున్నావు, కర్మయోగం చేస్తున్నావు. అర్జునుల వారు కర్మయోగి, అవునా కాదా? ఎంతగా అంటే అన్న చెప్పిన మాటే వింటారు, ధర్మంగా పాటిస్తారు, గురువు దగ్గర విద్య చాలా కష్టపడి నేర్చుకున్నాడు. ఎక్కడ మామూలుగా సాదా సీదాగా ఆయన జీవితంలో ఏమి రాల, చక్కగా రోజు తల్లిని చూసుకోవడం, అన్న చెప్పిన మాట వినడం, తర్వాత భార్యను చూసుకోవడం, యుద్ధం చేయడం, ధర్మంగా గురువుని ఆశ్రయించడం, ఇవన్నీ చేసి అతను కర్మయోగి. అలాగే ఆయన భక్తి యోగం కలిగిన, ఆయన దైవం పట్ల విపరీతమైన భక్తి ఉంది, కృష్ణుడిని అంతలాగా ఆరాధిస్తాడు, ఆయన చెప్పిన ప్రతి మాటని వినడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. సో ఆయన భక్తి యోగంలో ఉన్నాడు. ఇంకా ఆయన ధ్యాన యోగి, ధ్యానం చేస్తాడు. ఏమి ధ్యానం చేస్తాడు? నిరంతరము సత్యంలో ప్రయాణం చేయాలని ఒక ధ్యానం చేస్తూ ఉంటాడు.
నిరంతరము కూడా కృష్ణుని యొక్క కృష్ణుడే పరమాత్ముడు, ఆయన చెప్పిన మాట నేను వినాల్సిందే అని ధ్యానం చేస్తూ ఉంటాడు. కళ్ళు మూసుకొని తన లోపల ఉన్న చైతన్యంతో ఏకీభావ స్థితిలో ఉంటూ ఉంటాడు. అలాగే ఆయనకి జ్ఞానం ఉంది. అర్జునుల వారికి జ్ఞానం లేదా? మీరు చెప్పండి. ఆయన జ్ఞానయోగి. చూడండి, కర్మయోగి, భక్తయోగి, ఇంకా చెప్పాలంటే భక్తి యోగి, ధ్యాన యోగి, జ్ఞానయోగి, వేదాంతం తెలిసిన వారు, అలాగే అనేక జ్ఞానము. అంటే జ్ఞానం అంటే సాదా సీదాగా కాదు, యుద్ధ నైపుణ్యం, యుద్ధ విద్య దగ్గర నుండి న్యాయ విద్య, ఆయన రాజు కాబట్టి ఖచ్చితంగా న్యాయము అవన్నీ తెలిసి ఉండాలి. అనేక రకాల విద్యల్లో ప్రావీణ్యం పొందినవాడు. అలాంటి ఆయనకి కూడా మనస్సు చంచలమైతుందట. చెప్పినవన్నీ స్థిరం సమభావ స్థితిలో నేను చూడలేకపోతున్నాను. ఏ స్థితి? సమభావ స్థితి. నిన్న మనం చెప్పుకున్నాం. అంటే నీ జీవాత్మ పరమాత్మ ఒకటే. ఇప్పుడు నువ్వు పరమాత్మ ఒకటే అనుకుంటే ఎదుటివారు కూడా పరమాత్మ స్వరూపంగా భావన చేయడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు దీన్ని నేను ఎలాగా దాటాలి? ఇంకా మీకు చూడండి, చాలా పరిస్థితులు వస్తాయి. మీరు సర్వసాధారణంగా ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, ఈ మనస్సు ఎక్కడ చంచలమవుతుందో దాన్ని పట్టుకుని తెలుసుకోవడం చాలా కష్టం. మీరు అనాథాశ్రమానికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఆ పిల్లలందరినీ దగ్గర తీసుకుంటారు, చక్కగా ప్రేమగా చూస్తారు, అలానే చేస్తారు. కానీ మీ ఇంట్లో పిల్లలు అంత అల్లరి చేస్తూ ఉంటే భరించగలరా? కొంచెం సేపు ఓర్చుకుంటారు, కొంచెం సేపు ఓర్చుకుంటారు, తర్వాత ఏం చేస్తారు? రెండేసి పక్కన కూర్చోబెడతారు. మరి కృష్ణ పరమాత్ముడు తెల్లారి లేస్తే కుండలు పగలగొట్టడమే ఆయన పని. ఆయనకు మళ్ళీ మూడు రకాల సైన్యం మీకు మొన్న చెప్పాను. ఒకటి ఆయనతో పాటు చాలా వినయంగా నడిచే సైన్యం. రెండు ఇళ్ల పైన కూర్చుని ఎవరెవరి ఇంటి పైన ఉట్టిలో వెన్న దాచారో చెప్పే సైన్యం. మూడో సైన్యము ఇది వాయు సైన్యం అన్నమాట. అంటే వాళ్ళు గాల్లో తేలుతా ఉంటారు. ఇంకొక సైన్యం జల సైన్యం ఉంది. అంటే స్నేహితులు ఇలా విడది వాళ్ళు ఏంటి యమునా నది వైపుకి వెళ్తూ ఉంటారు. యమునా నది దగ్గర వీళ్ళందరూ మరి గోపికలందరూ ఉట్టెలు తీసుకుని పాలు తీసుకుని వెన్న తీసుకుని వేరే మధురకు వెళ్తూ ఉంటారు కదా అమ్మడానికి. అక్కడ ఎవరెవరి దగ్గర ఎక్కడ ఎవరిని కొల్లగొట్టాలి, ఎవరు లేరు, ఎవరి దగ్గర తీసుకోవచ్చు అన్నది ఇన్ఫర్మేషన్ రావడానికి మూడు రకాల సైన్యాన్ని ఆయన మెయింటైన్ చేసేవాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఆయన ఎంత అల్లరి చేసేవాడో.
మీరైతే ఏం చేస్తారు? కానీ యశోదాదేవి ఎంత ప్రేమించిందండి అంటే ఆయనలో పూర్తిగా ఆ కృష్ణతత్వంలో, ఆ ప్రేమతత్వంలో ఆమె మునిగిపోయింది. కానీ మనకి పిల్లల పట్ల ఎంత కోపం వస్తుంది, చెప్పిన మాట ఒకసారి వింటాం, రెండు సార్లు చెప్తాం, మూడు సార్లు చెప్తాం, నాలుగు సార్లు చెప్తాం, ఐదోసారి వినకపోతే కోపం వచ్చేస్తుంది. సో మనసు చంచలమైన స్థితిలో ఉంటుంది. అవునా? ఇది చిన్న విషయమే. మనకి జీవితంలో అందరికీ కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీరనప్పుడు అవి జీవితాంతం గుర్తొస్తూనే ఉంటాయి. ఎందుకంటే నువ్వు అటువంటి ప్రపంచంలోనే తిరుగుతూ ఉంటావు కదా. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళావు, నువ్వు బాగా చదవాలనుకున్నావు, నువ్వు చదువుకోలేకపోయావు, బాగా చదువుకున్న వాళ్ళు నీ ముందుకు వస్తూ ఉంటారు కదా. అప్పుడు నీ కోరిక ఆటోమేటిక్, నువ్వు గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు, ప్రపంచం నీకు గుర్తు చేస్తుంది నీ కోరికని. అప్పుడు ఇంత జ్ఞానం ఏమైంది, ఇది కర్మ ప్రయత్నము, ఇది నేనే డిజైన్ చేసుకుని వచ్చాను. సో నాకు ఈ జన్మకి ఇటువంటి ప్రయాణాన్ని నేను కోరుకున్నాను, ఈ ప్రయాణంలో నేను ఎలా ప్రయాణం ఇవన్నీ మర్చిపోతాం, కర్మ సిద్ధాంతాన్ని మర్చిపోతాం, సరే నీలో ఉన్న శక్తిని మర్చిపోతాం. వెంటనే ఏమంటాం, చదువుకోలేకపోయా. చదువుకోలేకపోవడానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు. చదివించలేకపోయా. చదవలేకపోవడానికి వాళ్ళ దగ్గర ఉన్న కారణాలు ఏంటి? పేదరికం. ఎందుకు అలాగ పేదరికం, ఎందుకు మూర్ఖత్వం, ఎందుకు ఇంత పైశాచికత్వం లాగా నన్ను ఇలాగ చేయడం? సో ఒకళ్ళని చదివించవచ్చు, ఇంకొకళ్ళని చదివించలేకపోవచ్చు, లేదా ఆడపిల్లని త్వరగా పెళ్లి చేయొచ్చు. సో ఇక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ మనసు చంచలం అంటే ఇది. నువ్వు నీలో ఉన్న ఒక కోరిక ఎదుటి వారికి ఆ కోరిక తీరి ఆ వ్యక్తి కనిపిస్తే ఆ వ్యక్తిని చూడంగానే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నీ అంటే మొత్తం నీ బ్యాక్ అంటే ఏమంటారు, ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోతావు, ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో. ఇందులో మొత్తాన్ని చూసి కారణం ఎవరు అయితే తల్లిదండ్రులు. ఇంకెవరిని మీరు దూషిస్తావు చదివించకపోతే? లేదా వాళ్ళకి తెలివితేటలు లేవు, వాళ్ళు డబ్బులు సంపాదించలేదు, నువ్వు డబ్బులు సంపాదిస్తే నేను చదివేవాడిని అని మళ్ళీ వాళ్ళని నిందించడాలు, ఏదో ఒకళ్ళ మీద బ్లేమ్ వేసేస్తావు. ఇక్కడ సమస్థితి అనేది మర్చిపోతారు కదా, అవునా? అలాగే భర్త విషయంలో, పిల్లల విషయంలో, స్నేహితుల విషయంలో, లేదా అంటే నువ్వు నీకు అంటూ కొన్ని కోరికలు ఉంటాయి, బయటికి వెళ్ళాలి, అందరితో హ్యాపీగా ఉండాలి, కుటుంబ వ్యవస్థలో నీకు అటువంటి అవకాశం లేకపోవచ్చు, లేదా ఉద్యోగం చేసేటప్పుడు చుట్టూ ఉన్న ఏమంటారు కలీగ్స్ తో లేదా ఫ్రెండ్స్ తో ఇలా ఎన్నో విషయాలు వస్తాయి. ఆ విషయము అన్నీ కూడా నీ మనసులో నిలబడిపోతాయి. నిలబడిపోయి ఉండడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
కానీ అవి ఏమవుతాయి? ఎప్పుడైతే ఆ విషయానికి సంబంధించి ఒక విజయాన్ని పొందిన ఇంకొక వ్యక్తి కానీ, ఆ విషయానికి సంబంధించిన ఒక సంఘటన కానీ నీ ముందుకు వస్తే నీకు నిలబడిపోయిన సముద్రము అలలు ఉప్పొంగుతూ ఉంటాయి. ఎలాగా అదేంటి అమావాస్య రోజు పౌర్ణమి రోజు ఎలా అయితే అలలు పెద్ద పెద్దగా వచ్చి మనకి డిస్టర్బ్ చేస్తాయో నీ మనస్సులో అంతటి డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఇది నువ్వు ఆలోచించాలి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అర్జునుల వారు, ఎందుకు తెలియజేస్తున్నారు? మనందరి తరపున ఆయన అడుగుతున్నాడు, అయ్యా సామాన్యులు మనస్సులో ఉన్న కోరికలు తీరితే ఆనందమే అనుకునే ఒక సర్వసాధారణమైన మనిషి జన్మ జన్మలుగా తెలియకుండానే వాసన, మనకి జన్మలు ఎన్ని జన్మలో గుర్తుందా మీకు? గుర్తుండదు. ఇక కృష్ణ పరమాత్ముడే చెప్తాడు కదా ముందు, నీకు గుర్తులేదు కానీ నువ్వు నాతో పాటు నువ్వు ఎప్పుడు ఉన్నావు, నీ గురించి నాకు తెలుసు, నాకు అన్ని గుర్తున్నాయి, నువ్వు మర్చిపోయావు అంటావు. సో మామూలుగా జీవుడు ఏం చేస్తాడు? అన్ని మర్చిపోతూ ఉంటాడు. ఈ మర్చిపోయే మరుపులో తన గత జన్మలో ఉన్నట్టుండి టెంప్టేషన్స్ వస్తాయి. సో ఇవన్నిటిని బలి అయిపోతాడు. ఇది మనసు చంచలం అంటే. మనసు చంచలం అంటే మామూలుగా ఇది కావాలా అది కావాలా, మనం షాప్కి వెళ్ళినప్పుడు ఈ శారీ తీసుకుందామా ఆ శారీ తీసుకుందామా, ఇవి చంచలత్వం కాదు. చంచలత్వం అంటే ఏంటి అంటే నువ్వు ఇవన్నీ దాటేసి మనం పంచప్రీతి క్రియ చేస్తున్నాం, తల్లిదండ్రులను ప్రేమించమని చెప్తున్నాం, అలాగే అనుకుంటాం. కానీ సంఘటన వస్తుంది, అక్కడ అమ్మ కనిపిస్తుంది, ఇంకొకరు కనిపిస్తారు. ఆ కనిపించినప్పుడు నీకు సమభావ స్థితిలో నా తల్లి తండ్రి దైవ స్వరూపులు అని నేను ఏదైతే రోజు దండం పెట్టుకుంటున్నానో వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నా, ఆ భావం స్థిరంగా ఉందా? ఉంటే నువ్వు ఆ విషయంలో యోగాన్ని పొందినట్టే. కానీ ఏం చేస్తాం, నువ్వు ఆ రోజు అలా చేసావు కాబట్టి ఇలా అయింది, లేకపోతే ఇంకొంచెం బాగుండేది, నాకు నేనే చేసుకుంటున్నాను ఒక మాట అని ముందుకెళ్తావు. సో ఇంకా ఉంది చూసారా, చంచలత్వం అంటే సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు ఎంత లోతుగా వెళుతున్నావు అన్నది చంచలత్వం. అంతేగాని ఇది కావాలా అది కావాలా, ధ్యానం చేద్దాం, కాసేపు చాంటింగ్ చేద్దాం, లేదా కాసేపు క్లాస్ విన్నా, ఇవన్నీ సర్వసాధారణమైన చంచలత్వం. వీటికి పెద్దగా నువ్వు ప్రలోభపడవు. కానీ ప్రలోభపడేది నీ గుండె లోతుల్లో ఉన్న కోరికలు, ఆ కోరిక మీద ఉన్న భీతి. ఇది తెలియజేయడానికి ఇక్కడ కృష్ణ అర్జునులు వారు ఏం చేశారు, మధుసూదన నువ్వు వీటన్నిటిని దాటేసావయ్యా, కానీ నేను దాటలేకపోతున్నాను, చంచలత్వం వచ్చేస్తోంది. ఇప్పుడు నేను ఎంత యుద్ధం చెయ్యాలి అన్నా ఈ యుద్ధాన్ని ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, నా వాళ్ళు చనిపోతారా, నువ్వు చెప్తూ ఉన్నావు అది నా అనేది లేదు, మరణం అనేది లేదు, వాళ్ళు ఇప్పుడు బతికున్నారు, తర్వాత బతికి ఉంటారు, ఇది ఒక కర్మ ప్రకారంగా ధర్మాన్ని రక్షించడానికి జీవుడు నేర్చుకోవడానికి వచ్చాడు. ఈ నేర్చుకునేటప్పుడు నువ్వు ఒక స్థితిని గుర్తించుకో, నిష్కామ స్థితిలో నేను చేస్తున్నానన్నది మర్చిపోయి నీ చేత చేయించబడుతుంది ధర్మము, నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు. ఇన్ని చెప్తున్నావు, ఇవన్నీ నాకు తెలుసు, నేర్చుకుంటున్నా, అన్ని కావాలనుకుంటున్నా, రోజు నోట్స్ రాసుకుంటున్నా, ఎంతో మంది చెప్పిన క్లాసులు వింటున్నా. కానీ నేను మళ్ళీ నా కోరిక గుర్తొచ్చేయంగానే, లేదా నేను ఏదైతే జీవితంలో కావాలని తీవ్రంగా కోరుకుంటున్నానో కోల్పోయాను అని మళ్ళీ నాకు గుర్తొచ్చినప్పుడు నా మనస్సు చంచలమైపోతుంది. లేదా కోల్పోవడానికి కాయ కారణాలు ఉంటాయి, జీవితంలో అనేక రకాల సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలు ముందుకు వచ్చినప్పుడు వాళ్ళ మీద విపరీతమైన కోపం వచ్చేస్తోంది. ఆ కోపంలో నువ్వు నిన్న చెప్పావు చూడండి, సమస్థితి, నేను దైవాన్ని, ఎదుటివాడు దైవము, ఇది కాయకారణ సంబంధము కాబట్టి ఇది జరుగుతూ ఉంటుంది, అందులో నేను మౌనంగా ఉండాలి, నిష్కామ కర్మ చెయ్యాలనే స్థితిని నేను మర్చిపోతున్నాను, కోల్పోతున్నాను. ఎంత చక్కగా చెప్పారు. ఇదంతా మందే కదా. 30 సంవత్సరాలు కావచ్చు, మీరు బాగా గుర్తు పెట్టుకోండి. చాలా మందికి ఇక్కడ మీకు మీ జీవితం 30 ఏళ్ల నుండి లేదా చిన్నప్పటి నుండి పూజ చేస్తున్నానండి, కానీ మీలో సౌమ్యం రాలా, సరి అయిన పూజ చెయ్యట్లా, చంచలత్వం. 30 సంవత్సరాల నుండి నేను చాలా వరకు దైవం దైవం అనుకుంటూ ఎన్నో చదివాను, ఎన్నో చేశాను, అయినా నాలో ఎటువంటి ప్రశాంతత రాలా, చంచలత్వంలో బలి అయి ఉన్నావు. నేను ధ్యానం చేస్తున్నానండి, నాకు అనేక విజన్స్ వస్తాయి, నేను ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తాను, అన్నీ చేస్తాను, కానీ ఇంకా నాలో ఆ ఆనందం అనేది ఏంటి? సచ్చిదానందం. ధ్యానం చేస్తే ఏమవుతుంది? ఆ సచ్చిదానందాన్ని నేను నిరంతరం ఉంచుకో, అంటే ఆ నిరంతరం నిలుపుకోలేకపోతున్నాను, అది నిలబడట్లేదు, అంటే సరి అయిన ధ్యానం చేయట్లేదు. సో మనస్సుని జయించిన వాడే మధుసూదనుడు. మధుసూదనుడు మాత్రమే ధ్యానంలో యోగాన్ని పొందగలడు, రైట్? సో అందుకనే నేను ఎప్పుడు చెప్తాను, మనోస్థితిలోనే ఈ యుద్ధాన్ని జయించాలి అని. మీకు ఎందుకు మనస్సు మీద సాధన చేయమంటానో చెప్పాను కదా. సో మనస్సులోని భావం యద్భావం తద్భవతి అని వస్తూ ఉంటుంది. సో యద్భావం తద్భవతి అంటే ఆ భావాన్ని మార్చడం చాలా కష్టం అబ్బా. కొన్ని కొన్ని మీ మనసులోని భావాలు ఎలా అంటే మార్కర్, అంటే పర్మనెంట్ మార్కర్ లా మీరు రాస్తారు చూడండి, అది కరపడానికి పనికిరాదు. ఆ మీరు పైన ఇంకొక పేస్ట్ చేసుకోవడమే కానీ ఆ పేస్ట్ పొర తీస్తే లోపల ఆ నీ కోరిక ఉంటది. అలాగా నీ మనసులో నిలబడిపోయి ఉంటాయి, డౌటే లేదు.
మరి వాటన్నిటిని మార్చాలి. లేకపోతే ఎందుకండి బాబు, 10 సంవత్సరాలు కనుక గట్టిగా హరే కృష్ణ చాంటింగ్ చేయంగానే గోలోకం వెళ్ళిపోవచ్చు కదా. ఇంకా భూమి మీద ఇంతమంది ఎందుకుంటున్నారు అంటే మనస్సు చంచలం. అంటే జీవుడు ఎప్పుడు కూడా కోరికల మీద పరిగెడుతూ ఉంటాడు. ఏ కోరికలు ఎన్ని ఉన్నాయి లిస్ట్ అవుట్ చేసుకోవడం. ఏది నిన్ను ప్రతి క్షణం ముళ్ళులా గుచ్చుతూ ఉంటుంది. చాలా కోరికలు ఉంటాయి, అన్ని కోరికల్ని దాటేయగలుగుతారు, కానీ ఒక్క కోరికని మాత్రం దాటలేరు. ముళ్ళులా గుచ్చుకుంటూనే ఉంటది, రైట్? ఆ ముళ్ళులా గుచ్చుకునే కోరిక, చంచలత్వం తీసుకొచ్చే ఆ కోరిక మీద నువ్వు సాధన చెయ్యాలి. ఇది ఈ రోజు. సో మీకు ఇలాంటి ప్రశ్నలు ఉన్నాయా? ఇంకొక ప్రశ్న కూడా పరమాత్ముడు రేపు అడుగుతూ ఉంటాడు. సో ఆ ప్రశ్న ఏంటి, ఆ రెండింటికి ఇటువంటి ప్రశ్నలకి కృష్ణ పరమాత్ముడు ఏం సమాధానం ఇచ్చాడు, మన్ని ఎటువంటి సాధన చేయమన్నారు, ఆయన మనకి సొల్యూషన్సే ఇస్తారు, చెప్పరు. సో ఆ సొల్యూషన్స్ ఏంటి అన్నది మనం ఈరోజు 33 కదా, 34 కూడా ఒక ప్రశ్న వేస్తాడు అర్జునుల వారు. 35వ శ్లోకంలో మీకు ఆ సొల్యూషన్ దొరుకుతుంది అన్నమాట. సో అలా సొల్యూషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాగా మనస్సు చంచలత్వం కాకుండా ఒక్కొక్క విషయంని జయించుకుంటూ సాధన చేస్తూ ముందుకు వెళ్దాం. అలాంటి ఒక శక్తిని మనకి ప్రసాదించాలని కృష్ణ పరమాత్మని కోరుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.